శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ జాతకంలో బుధగ్రహం బలహీనంగా ఉందని ఏ సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చు? బుధగ్రహం బలోపేతం చేయటానికి పాటించాల్సిన పరిహారాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరికైనా జాతక చక్రంలో కానీ రాశిపరంగా కానీ బుధుడు బలహీనంగా ఉంటే కొన్ని సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చు. ఎవరికైనా నరాల బలహీనత ఎక్కువగా ఉన్నా, తరచుగా స్కిన్ డిసీజెస్ వల్ల ఇబ్బందులు పడుతున్నా వాళ్ళకి జాతకంలో బుధుడి బలం తక్కువ ఉందని అర్థం. విద్యలో ఆటంకాలు ఎక్కువగా వస్తున్నా లేదా మాట్లాడే మాటల వల్ల ఇబ్బందులు ఎదురవుతున్నా బుధుడి బలం తక్కువ ఉందని తెలుసుకోవాలి. చాలామంది ఏది మాట్లాడినా ఎదుటి వాళ్ళకి తప్పుగా అనిపిస్తూ ఉంటుంది. మనం మాట్లాడే మాట ఎదుటి వాళ్ళు తప్పుగా అర్థం చేసుకుంటూ ఉంటారు. దానికి కారణం కూడా జాతకంలో బుధుడి బలం లేకపోవటమే. అలాగే అనవసరంగా ఇతరులను నిందించి సమస్యలు కొని తెచ్చుకుంటున్నా కూడా బుధుడి బలం తక్కువ ఉందని అర్థం. వ్యాపారానికి సంబంధించిన లావాదేవీలు అంటే బిజినెస్ ట్రాన్సాక్షన్స్లో ఎప్పుడూ ఏదో ఒక తేడాలు వచ్చి గొడవలు అవుతుంటే బుధుడి బలం తక్కువ ఉందని అర్థం. నోటి పూత ఎక్కువగా వస్తున్నా, దంత సంబంధమైన సమస్యలు అంటే టీత్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తున్నా కూడా బుధుడి బలం తక్కువ ఉందని అర్థం. మేనమామతో గొడవలు ఎక్కువ ఉంటే కనుక బుధుడి బలం తక్కువ ఉందని అర్థం. ఈ సంకేతాలు ఏవి కనిపించినా వెంటనే బుధుడిని బలోపేతం చేసుకోవడానికి కొన్ని పరిహారాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైనవి ఏంటంటే బుధవారం పూట పెసరపప్పుతో చేసిన పొంగలి తయారు చేయించి పేదవాళ్లకు పంచిపెడుతూ ఉండాలి. దీనివల్ల బుధుడి బలం పెరుగుతుంది. వీలైనప్పుడు దేవాలయానికి పాలు కానీ బియ్యం కానీ మీ ధనంతో విరాళంగా ఇస్తే బుధుడి బలం పెరుగుతుంది. పక్షులకు నానబెట్టిన పెసలు బుధవారం పూట ఆహారంగా వేస్తే బుధుడు చాలా బలోపేతం అవుతాడు. ఆహారం స్వీకరించడానికి ముందు ఎప్పుడైనా సరే అన్నంలో కొద్దిగా నువ్వులు కలిపి కాకులకు ఆ నువ్వులు కలిపిన అన్నాన్ని ఆహారంగా వేయండి. దానివల్ల బుధుడి బలం పెరుగుతుంది. మేనమామను గౌరవించాలి. మేనమామకు ఏదైనా బహుమతులు ఇస్తూ ఉండాలి. దానివల్ల బుధుడి బలం పెరుగుతుంది. ప్రతి బుధవారం తులసి పూజ చేయండి. తులసి కోట దగ్గర దీపం పెట్టడం, తులసి కోట దగ్గర ప్రదక్షిణలు చేయటం బుధవారం చేస్తే బుధుడి బలం పెరుగుతుంది. కాబట్టి మీ జాతకంలో బుధుడి బలం తక్కువగా ఉంటే ఈ సంకేతాల ద్వారా తెలుసుకోండి. ఆ సమస్యల నుంచి బయటపడటానికి ఈ పరిహారాలు పాటించండి. బుధుడిని బలోపేతం చేసుకోండి. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన సమస్త విషయాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? జ్యోతిష శాస్త్రపరంగా నవగ్రహ దోషాలున్నప్పుడు ఆ గ్రహ దోషాలు ఎలా ఉంటాయో ముందుగానే తెలుసుకోవాలనుకుంటున్నారా? 27 నక్షత్రాలకు సంబంధించినటువంటి విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? గ్రహాల పరంగా, నక్షత్రాల పరంగా, జ్యోతిష శాస్త్ర పరంగా ఉన్న రహస్యాలన్నీ తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti Channel తప్పకుండా చూడండి. అలాగే మీ జాతక చక్రం పరంగా కానీ మీ రాశి పరంగా కానీ సమగ్ర సారాంశము మీ ముందుకు మా Machiraju Bhakti Channel తీసుకొస్తుంది. కాబట్టి మా ఛానల్ చూడండి, జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన అన్ని రహస్య విషయాలను తెలుసుకోండి. మీ జీవితంలో ఎదురయ్యే అన్ని సమస్యలకు ఒక చక్కటి పరిష్కార మార్గం మా Machiraju Bhakti Channel.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.